చెప్పిన మాటకి చేసే పనికి పొంతన లేదని గుద్దులు గుద్దిండ్రు కేసీఆర్ని. మరి రేవంత్ రెడ్డిని తెత్తిరి. ఏమనుకున్నా అప్పుడు మీ కళ్ళకు కనపడింది ఒకటే, కేసీఆర్ పోవాలి, గదే కళ్ళకు కనపడదు తప్ప ఇంకేం కనపడలే. గుద్దుడు గుద్దిండ్రు, ఆయన పోయిండు, వీళ్ళు వచ్చిండ్రు. వేదిక మీద పెద్దలందరికీ మరి టైం లేదు కాబట్టి ఎవరి పేరు చెప్తలేను. ఇగో మా లంబాడా తల్లులు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు బా ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడు, ఇట్లా ముఖ్యమంత్రి అవుతాడో లేదో, సంతకం పెడతాడో అన్నీ ఇస్తాడా అని చెప్పి అనుకున్నా లేదా? 2000 రూపాయల పెన్షన్ ఏం బిషాది మీకు, 4000 ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? చెప్పండా? ఎన్ని నెలలు అవుతుంది ఇప్పుడు వచ్చి? 9 నెలలు అవుతుంది. 9 నెలలు అవుతుంది. ఒక్కరికన్నా 4000 పెన్షన్ వచ్చిందా? కొత్త వాళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇయ్యలేదా? చదువుకునే ఆడపిల్లకి స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇయ్యలేదా? కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఏం బిషాది, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? మరి మొట్టమొదటిగా రేషన్ తెచ్చుకోవాల్సిన జిల్లా ఏ జిల్లా? కేసీఆర్ ఏమో చెప్పిన మాటకు చేసే పనికి పొంతన లేదని అర్థం కావడానికి 6 ఏళ్ళు పట్టింది. 6 ఏళ్ళు పట్టింది. 2018 ఎన్నికలప్పుడు కేసీఆర్ తప్ప మనకి ఎవరున్నారు అని 90 సీట్లు గెలిపించినాం. 88 సీట్లేమో డైరెక్ట్గా, 2 సీట్లేమో రెబల్స్ తోటి 90 సీట్లు, 118 సీట్లలో 90 సీట్లు గెలుచుకున్న పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ. మళ్ళా 3 నెలలకు 4 నెలలకు ఎన్నికలు జరిగితే, 6 నెలలకు ఎన్నికలు జరిగితే మళ్ళీ ఎంపీ ఎన్నికల్లో కొన్ని తగ్గినాయి, అది వేరే విషయం. కానీ మొత్తానికైతే కేసీఆర్ మోసం చేయడానికి 6 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ రెడ్డి మోసం చేయడానికి ఎన్ని రోజులు పట్టింది? 3 నెలలు పట్టిందా? ఒక్క ఆడబిడ్డలకు బస్ కిరాయి ఫ్రీ అనగానే ఓ మురిసిపోయిండ్రు, అవ్వగారింటికి బుక్కడ పోవచ్చు, సుట్టదిక్కం బుక్కడ పోవచ్చు అని అనుకున్నారు. కానీ గింత మోసం అయితే అనుకున్నారు ఎప్పుడన్నా?